కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారి Patriji గారికి ఒక్కసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం గత 42 ఎపిసోడ్ నుంచి బుద్ధుని యొక్క బోధల మీద చెప్పుకుంటున్నాం. ఈరోజు 43వ ఎపిసోడ్ ధమ్మపదం నుంచి ఆయన బోధలు తెలుసుకుంటున్నాం. ఆయన చెప్పిన బోధ రాసుకొని చెప్తా. ఉత్తమ ధర్మం ఎరుగక, ఉత్తమ ధర్మం ఎరుగక 100 ఏళ్ళు ఉండనేలా, సద్ధర్మం ఎరిగినట్టి జీవితం ఒక దినము చాలు. సద్ధర్మం ఎరిగినట్టి జీవితం ఒక దినము చాలు. ఉత్తమ ధర్మం ఎరుగక 100 ఏళ్ళు ఉండనేలా, సద్ధర్మం ఎరిగినట్టి జీవితం ఒక దినము చాలు. ఇక్కడ ఉత్తమ ధర్మం తెలుసుకోకుండా నువ్వు 100 ఏళ్ళు బతికినా ప్రయోజనం లేదు. 100 ఏళ్ళు బ్రతికానంటావు, ఏంటి ఉపయోగం? నువ్వు 100 ఏళ్ళు జీవించావు అంటే ఉత్తమ ధర్మం తెలుసుకుని జీవించు, ఆ ఉత్తమ ధర్మాన్ని ఆచరించు. అప్పుడే అది అసలైన జీవితం. నువ్వు 100 ఏళ్ళు కాదు, 200 ఏళ్ళు బతికినా దండుగే. మానవుడి యొక్క జీవితం 100 ఏళ్లే కాబట్టి ఆయన 100 ఏళ్ళు బతికిన వాడు ఏంటి ఉపయోగమని చెప్పడం జరిగింది.
సద్ధర్మం ఎరిగినట్టు జీవితం ఒక దినము చాలు. నువ్వు సద్ధర్మాన్ని తెలుసుకొని ఒక్కరోజు నువ్వు బతికినా సరిపోతుంది అన్నాడు. ఇక్కడ ఈ ధర్మం గురించి ఎవరికి వారు వ్యాఖ్యానాలు చేస్తూ ఉంటారు, ఎవరికి స్థాయిలో వాళ్ళు చెప్తూ ఉంటారు. సంఘధర్మం అంటారు, కుటుంబ ధర్మం అంటారు, ఇలా రకరకాల ధర్మాలు, మత ధర్మం అంటారు, ఇలా ఒక్కోళ్ళు ఒక్కోటి చెప్తూ ఉంటారు. కానీ అసలైన ధర్మం, సరైన ధర్మం, సద్ధర్మం ఏమిటి అంటే అది ఎలా తెలుస్తుందంటే ఎవరికైనా సరే Patriji గారు చాలా స్పష్టంగా చెప్పారు. అంతరాత్మ నుంచి సహజంగా ఉబికేదే ధర్మము అని చెప్పారు. అంటే అంతరాత్మ బోధించేదే అసలైన ధర్మం, సరైన ధర్మం. ఆత్మ ఎవరు? సత్యం. సత్యం నుంచి వచ్చేదే సద్ధర్మం, అదే ఉత్తమ ధర్మం. అది తెలుసున్నవాడు ఒక్కరోజు బ్రతికినా చాలు అంటున్నాడు. అంటే అంతరాత్మ ప్రబోధానికి ఎంత ప్రాముఖ్యం ఇచ్చాడో బుద్ధుడు మనం ఇక్కడ గ్రహించవచ్చు, గుర్తుపెట్టుకోండి. వేదవ్యాసుల వారు మహాభారతాన్ని బోధించడమే కాదు, ధర్మం మీదే భారతం అంతా నడిచింది.
bhagavad gita అంతా కూడా ధర్మం మీదే మనకి బోధింపబడినట్టుగా మనకు అర్థమవుతుంది. ఆయన స్పష్టంగా చెప్పాడు, ధర్మం తప్పినప్పుడే నేను భూమి మీదకి వస్తూ ఉంటాను. మంచి వారిని రక్షించడానికి, దుష్టులను దుర్మార్గులను తుదముట్టించడానికి, అలా చేస్తూ ధర్మాన్ని కాపాడడానికి నేను భూమి మీదకి వస్తాను అని చెప్పి అన్నాడు. పవిత్రాణాయ సాధూనా వినాశాయ చ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. కౌరవులు అధర్మాన్ని ఆశ్రయించారు, పాండవులు ధర్మాన్ని అనుసరించారు. అధర్మాన్ని ఆశ్రయించిన కౌరవులు నాశనమయ్యారు, ధర్మాన్ని అనుసరించినటువంటి పాండవులు విజయం సాధించారు. ఇక్కడ ఏం అర్థమవుతుంది? ఎవరైనా సరే అధర్మంగా జీవిస్తే కనుక తాత్కాలికంగా లాభం పొందినట్టు కనిపించవచ్చు, కానీ చివరికి వాళ్ళు ఎంతో నష్టపోతారు. అధర్మంగా వ్యవహరించి తమ తెలివితేటలు అనుకుంటారు. ఇక్కడ రాజకీయాల్లో అదే చూస్తున్నాం. ఎవడైనా సరే వీడు వాడైనా ఏం లేదు. అంచేత ఏది ధర్మము అన్నది ఎక్కడ మనం ఎన్ని వినగలం, ఎంతమంది గొప్పవాళ్ళు వినగలం, ఎక్కడ తెలుసుకోగలం? తెలివైన వాడు ఎవడు అంటే అంతరాత్మ ప్రబోధాన్ని అనుసరించగలిగిన వాడే, సద్ధర్మాన్ని పాటించిన వాడు అవుతాడు. ఈ విషయం మనం చాలాసార్లు కూడా చెప్పుకున్నాం.
అంతరాత్మ ప్రబోధం మనం తెలుసుకోగలగాలి అంటే, అంతరాత్మ అంటే ఎవరు? సాక్షాత్తు భగవంతుడు. భగవంతుడు చెప్పేటువంటి ధర్మాన్ని మనం ఆచరించాలి అంటే ముందు తెలుసుకోవాలి కదా. ఇది తెలుసుకుంటేనేగా ఆచరించగలం. అది ఎలా తెలుస్తాం? ఎలా తెలుస్తుంది? ఎలా తెలుస్తుందంటే, ఆత్మ నుంచి మనకు అందే సందేశాలు మనం గ్రహించాలి అంటే ఆత్మకి శరీరానికి మధ్యలో మనస్సు అనేది ఒకటి ఉంది. ఈ మనసు అడ్డంగా ఉండడం వల్ల అంతరాత్మ సంకేతాలు, అంతరాత్మ సందేశాలు, అంతరాత్మ ప్రబోధాలు, అంతరాత్మ హెచ్చరికలు మనం గ్రహించలేకపోతున్నాం, తెలుసుకోలేకపోతున్నాం. కానీ ఎవరైతే తీవ్రాతి తీవ్రమైన ధ్యాన సాధన చేస్తారో, సాత్వికమైన శాకారం తీసుకుంటారో, వారు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మనసు యొక్క ప్రాముఖ్యం తగ్గించుకుంటారు. మనసును శుద్ధి చేస్తారు, పరిశుద్ధి చేసుకుంటారు, మహాపరిశుద్ధి చేసుకుంటారు. మనసు ఎంత శుద్ధమవుతే అంతరాత్మ ప్రబోధం, అంతరాత్మ ధర్మాలు అంత స్పష్టంగా మనం అర్థం చేసుకోగలుగుతాం. నేను ఉత్తినే భీమవరం రండి అంటలేదు, ధ్యానం చెయ్యండి అంటలేదు. మీరు ఇంకా తప్పులు చేస్తున్నారు, ఇంకా పొరపాట్లు చేస్తున్నారు, ఇంకా మీరు గ్రహించలేకపోతున్నారు అంటే మీ సాధన సరిపోవట్లేదు. వింటున్నారు, రాసుకుంటున్నారు, చదువుతున్నారు, కానీ అంతరాత్మ సందేశం, ప్రబోధం మీరు వినలేకపోతున్నారు. అది ఒకవేళ తెలుసుకున్నా ఆచరించలేకపోతున్నారు. అందుకే తప్పులు చేస్తున్నారు. దానికి కారణం మనసే, మలిన మనసే. మీరు చూడండి, భార్య విషయంలో తప్పుగా ప్రవర్తించే వాళ్ళు ఉన్నారు, భర్త విషయంలో తప్పుగా ప్రవర్తించే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు బయట ఉన్నారు, మాంసం తింటారు, తాగుడు తాగుతారు. వాళ్ళు ప్రవర్తన అలాగే ఉంటుంది, దాన్ని ఎవడు ఏం చేయలేడు. కారణం ఏంటంటే వాళ్ళ ఆహారం వల్ల, వాళ్ళ వ్యవహారాల వల్ల మనసు పూర్తిగా మలినమైపోతుంది. అంతరాత్మ నుంచి వచ్చే సంకేతాలు వాళ్ళకి అర్థం కావు. కానీ ఈ ధ్యానంలోకి వచ్చిన మనం ఎంతో సాధన చేస్తున్నాం, మనసు ప్రభావం తగ్గించుకుంటున్నాం. అయినా ఇంకా మనం ఇంకా చేస్తున్నాం పొరపాట్లు అంటే మనసు మళ్ళా మలినమైంది అనమాట. అందుకే నేను ధ్యానం బాగా చేయమనే చెప్తూ ఉంటాను అందరికీ కూడా. ప్రతి నెల ప్రతి నెల అని మీరు అనుకుంటారు, కానీ ఏమండి, నెలలో మీరు వచ్చేది 3 రోజులు, మిగతాయి 27 రోజులు ఉంటాయి. 27 రోజులు మనసు మలినమైన పనులే ఉంటాయి తప్ప మనసు శుద్ధి చేసుకునే పనులే ఉండవు. మీరు భీమవరం వచ్చే 3 రోజులే ఆ తీవ్రమైన సాధన చేసి మలినమైన మనసుని శుద్ధి చేసుకుంటారు. ఖచ్చితంగా మీ ప్రవర్తన మార్పు ఉంటుంది. ఇప్పుడు అసలు నిజంగా మన అదృష్టం, మార్నింగ్ ఈ 2.5 hours ధ్యానం చేయడానికి అవకాశం వచ్చింది. దీన్ని కూడా చాలామంది బద్దకించే వాళ్ళు ఉన్నారు. అది ఎవరి కోసమో కాదండి, ధ్యానం చేయడానికి బద్దకిస్తే మీకు తెలియకుండానే మీరు తప్పులు చేస్తూ ఉంటారు. ఎంచేతంటే మీరు 3 రోజులు భీమవరం వచ్చి మనసు ఖాళీ చేసుకుని ఎంతో శక్తి సంపాదించుకుంటారు. మనసును కూడా కొద్దిగా శుద్ధి చేసుకుంటారు. దాన్ని అలాగే నిలబెట్టుకోవాలి అంటే మార్నింగ్ జూమ్ కంపల్సరీగా పాల్గొనాలి. మీరు తెల్లవారుజామున మనకు పెద్ద పనులే ఉండవు. 4 రోజులు అలవాటు చేసుకుంటే అది పెద్ద కష్టమేం కాదు. ప్రతిరోజు ప్రాపంచిక వ్యవహారంలో ఉంటాం, ఉద్యోగం చేస్తాం, ఎంతో మందితో సంభాషిస్తూ ఉంటాం, ఎన్నో పనులు చేస్తూ ఉంటాం. కొన్ని కొన్ని సమస్యలు వస్తాయి, కొన్ని కొన్ని తగువులు వస్తాయి, ఎన్నో రకాలైనటువంటి డిస్కషన్స్ కూడా వస్తూ ఉంటాయి, గొడవలు కూడా వస్తూ ఉంటాయి. శుద్ధి చేసుకున్న మనసు మలినమైపోతూ ఉంటుంది, మళ్ళీ మోటకొస్తూ ఉంటుంది. దానికి బాగా ఉపయోగపడేదే మార్నింగ్ జూమ్ అండి. ఈ రోజు చెత్తని ఆ రోజు శుద్ధి చేసుకోవడమే మార్నింగ్ జూమ్. ఉదయం లేచిన వెంటనే ఇంటిని ఎలా శుభ్రం చేస్తారో చీపురితో, ప్రతిరోజు ఉదయం మనసుని అలా ధ్యానం ద్వారా శుద్ధి చేసుకోవాలి.
మనసు ఎంత శుద్ధిగా ఉంటే మన ప్రవర్తన అంత బాగుంటుందండి ఆ రోజు. మనసు ఎంత మలినంగా ఉంటే ఆ రోజు మన ప్రవర్తన అంత విరుద్ధంగా ఉంటుందండి. ఎదుగుతున్న మనము అలా విరుద్ధమైన ప్రవర్తన కలిగి ఉంటే నష్టపోయేది మనమేనండి, ఎదగం. అందరిలాగా మనం ప్రవర్తిస్తే ఎలాగండి? అందరి ప్రవర్తనకి మన ప్రవర్తనకి తేడా ఉండాలి. సంసారం అన్నాక ఎంత అన్యోన్యంగా ఉండాలండి. ఒకళ్ళనొకళ్ళు యుద్ధం చేసుకుంటూ మరి జీవించగలిగితే అది స్వర్గమే అవుతుంది. ఇద్దరూ కలిసి ఎన్నో మిరకిల్స్ చేస్తారు, ఎంతో జ్ఞానాన్ని సంపాదించుకుంటారు, ఎంతో ఎదుగుతారు, లోక కళ్యాణానికి ఎంతో పాటుపడతారు. ఆదర్శ దంపతులు అవుతారు. ఆ రకంగా ఎదగాలి ప్రతి ఒక్కళ్ళు. అంతేకాని మనసు మలినం చేసుకుని విరుద్ధంగా ప్రవర్తించి మళ్ళా మన మనసులు మనమే శాంతికి గురి చేసుకుంటున్నాం. ఎప్పుడూ మర్చిపోవద్దు, అందరూ ఆత్మలే. స్త్రీ అయినా ఆత్మే, పురుషుడైన ఆత్మే. కొన్ని అనుభవాల కోసం తాత్కాలికంగా కలిసి జీవిస్తున్నాం. మళ్ళా ఎవరిదారిని వాళ్ళు వెళ్ళిపోతాం.
జీవించినంత కాలం లక్ష్యం మీద దృష్టి ఉండాలి. అసలు నేనెవరు, దేనికోసం వచ్చాను, ఏం సాధించడం కోసం వచ్చాను, అది చేస్తున్నాను, ఇంకేమైనా చేస్తున్నాను, ఇవన్నీ ప్రశ్న వేసుకోవాలి. రేపు డిసెంబర్లో క్లాస్ అందుకోసమే పెట్టింది. ఈ విషయం మీద ఆలోచించాలి, ప్రశ్నించుకోవాలి. అదే రీసెర్చ్ లైఫ్ని ఎంతో మారుస్తుంది. అంచేత సత్యం బోధించే ధర్మాన్ని, అంటే అంతరాత్మ ప్రబోధాన్ని ఆచరించగలిగిన వాడు ధన్యుడు. కోటి కూడా మీరు గుర్తుపెట్టుకోండి, అంతరాత్మ ధర్మం ఒక్కటే కాదండి, అంతరాత్మ నుంచి మనకు ఎన్నో సందేశాలు అందుతూ ఉంటాయండి. మీరు ఎదగాలి అంటే అంతరాత్మ సందేశాలు కూడా మీరు వింటూ ఉండాలి. మీరు క్లాస్ చెప్తున్నారు, మీరు బట్టి పట్టుకెళ్ళి మీరు చెప్తే గంట బట్టి పడితే 10 నిమిషాలు చెప్తారంతే. అదే కనుక అంతరాత్మ నుంచి మీకు అందుతూ ఉంటే గంట చెబుదామనుకున్నది 10 గంటలు చెప్తారు మీరు నాన్ స్టాప్గా. ఇది ఒక్కటిగా గమనించండి. మీరు ఎదగాలి ఎదగాలి అనుకుంటారు, ఎలా ఎదుగుతారండి మీరు? ఎదగాలి అనుకున్న వాళ్ళు మనసును బాగా శుద్ధి చేసుకోవాలి. ఎంత శుద్ధి చేసుకుంటే మనసుని మీరు అంతలా ఎదుగుతారు, ఇంకేం లేదు. మనసు శుద్ధిగా ఉంచుకున్నవాడే గొప్పవాడు.
మలినం కానివ్వకండి మనసుని. అంతకన్నా అస్తమానం మనం ఏం చెప్పగలం? మనసు శుద్ధి అయ్యే కొద్దీ బుద్ధి బాగా పెరుగుతుంది. అదే మీకు గురువు అవుతుంది. ఆ ధర్మం తెలుసుకుని జీవించేవాడు ఒక్కరోజు బతికినా చాలంటాడు బుద్ధుడు. ఎంత గొప్ప సందేశం అండి అది. అది తెలియకుండా నువ్వు 100 ఏళ్ళు బతుకుతావు, ఏంటి ఉపయోగం? చాలామంది ఏసీలు ఉండి కారులో తిరుగుతూ పెద్ద బిల్డింగ్ కట్టుకుంటే అది జీవితం అనుకుంటారు. సుఖాలు సమకూర్చుకుంటే గొప్ప జీవితం కాదండి. సద్ధర్మం తెలుసుకుంటే అది గొప్ప జీవితం అండి. వాడు గొప్పవాడండి. బుద్ధుని యొక్క బోధలు ఎంత గొప్పవండి. మరి భీమవరం మటుకు మానద్దు. నేను పదే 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 చెప్తున్నాను. మార్నింగ్ జూమ్ కూడా ఇంకా శ్రద్ధ పెట్టాలి ప్రతి ఒక్కళ్ళు. ఇంకా సీరియస్గా పాల్గొనాలి. 30 రోజుల్లో 3 రోజులు 10% అండి మీ జీవితంలో. 24 గంటల్లో 2.5 3 గంటలు, 3 గంటలు. ఎంత తక్కువ పర్సెంట్ అండి. ఇది మీ మొత్తం జీవితాన్నే మార్చేస్తుందండి. ప్రకృతి మెచ్చే విధంగా మనం జీవిస్తామండి. చేత ఆయన ఎంతో జీవితాన్ని త్యాగం చేసి తెలుసుకున్న సత్యాలే బోధించాడండి బుద్ధుడు. ఇప్పటిదాకా ఎన్ని విషయాలు తెలుసుకున్నాం మనం, ఎంత తెలుసుకున్నాం, ఒక్కొక్కటి ఎలా ఉంది. నా ఉద్దేశం ఈ బుద్ధుని బోధలన్నీ కూడా పుస్తకాల రూపంలో రావాల్సిందే. ఒక్కోసారి వినడానికి బాగుంటుంది, ఒక్కోసారి చదవడానికి కూడా బాగుంటుంది. సద్ధర్మం తెలియాలన్నా, సద్ధర్మం ఆచరించాలన్నా సరైన ధ్యానం, శ్వాస మీద ధ్యాస తప్పనిసరి. మరి రేపు మరొక విషయం తెలుసుకుందాం.